నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe to Meta News. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి konda surekha పైన ఇండస్ట్రీ వాళ్ళు రెస్పాండ్ అవడం. ఇది ఎంతవరకు కరెక్ట్ పరిణామం? ఇండస్ట్రీ వాళ్ళకి ఇప్పుడే కోపం పొడుచుకొచ్చిందా, లేకపోతే ఇది సహజంగానే వాళ్ళ ఉన్న గుణమా? ఇప్పుడు జరుగుతున్న పరిణామాల ప్రకారం ఛాంబర్ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది? పాలిటిక్స్ సినిమాలు వేరువేరు అని ఇండస్ట్రీ వాళ్ళు చెప్తుంటే రెండు కలిపి ఒకటే ట్రాక్లో ఉన్నాయని మరికొంతమంది వాదిస్తున్నారు. మరి ఇందులో నిజానిజాలేంటి? అసలు ఛాంబర్ ఏం చేయబోతుంది? సినిమా వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏంటి konda surekha పైన? ఇలాంటి ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ అన్ని ప్రముఖ అనలిస్ట్ హేమసుందర్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
konda surekha ఒక బాధ్యత గల మంత్రి పదవిలో ఉండి మొన్న నాగార్జున పైన ఒక ఎలిగేషన్ చేస్తే దాంతో సినిమా ఇండస్ట్రీ మొత్తం రెస్పాండ్ అయింది. దీనిపైన మీ టేక్ ఏంటి? సినిమా ఇండస్ట్రీ కరెక్ట్గానే రెస్పాండ్ అయిందంటారా?
అంటే వ్యక్తుల ప్రైవేట్ జీవితాల్లోకి మనం తొంగి చూడకూడదండి. అది ప్రైవేట్గా మాట్లాడుకోవడం వేరు, పబ్లిక్గా మాట్లాడుకోవడం వేరు. ఒక బాధ్యతాయుతమైన మంత్రి హోదాలో ఉండి konda surekha గారు ఇలాంటి కామెంట్ చేయడం అనేది ఖచ్చితంగా అది ఖండించాల్సిన అంశమే. ఆవిడే నేను నా వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నాను అందంటే తప్పు ఉందనే కదా అర్థం.
అవును
ఖచ్చితంగా వీళ్ళు రియాక్ట్ అయ్యారని ఉపసంహరించుకోవాలా, నువ్వు మాట్లాడిన తప్పు అని ప్రతి ఒక్కరు చెప్పుంటారు ఆవిడకి.
అవును.
నువ్వు చేసిన చాలా వరకు తప్పేది, అట్లా మాట్లాడడం అనేది తప్పు. నిజానిజాలు మనం పక్కన పెడితే ముందు అలా మాట్లాడటం, ఒక మహిళా మంత్రిగా ఇంకో మహిళ గురించి లేదా సినిమా రంగ మహిళల గురించి అట్లా మాట్లాడటం అనేది ఖచ్చితంగా తప్పే. దానికి అందరూ స్పందించడం కూడా సరైన టైంలో సరైనగా స్పందించారని చెప్పాలి ఇండస్ట్రీ వాళ్ళు. ఈ తరహా స్పందన అన్ని సందర్భాల్లో రావాలి. వీళ్ళు కొన్ని సందర్భాల్లో వీళ్ళు స్పందిస్తున్నారు, కొన్ని సందర్భాల్లో స్పందించట్లా. వీళ్ళు నాగార్జున గారి ఫ్యామిలీ ఇష్యూ వచ్చినప్పుడు మాత్రం konda surekha గారు ఇట్లా అన్నప్పుడు అందరూ వచ్చారు. మరి గతంలో కూడా ఇలా జరిగినప్పుడు కూడా వీళ్ళందరూ స్పందించట్లా, స్పందించాలి కూడా.
మేమంతా ఒకటే అంటే సార్ ఇప్పుడు ఈ konda surekha పైన ఏమైనా చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయంటారా? ఛాంబర్ తరపు నుంచి కానీ లేకపోతే ఇండస్ట్రీ తరపు నుంచి కానీ?
వీళ్ళు చర్యలు తీసుకున్నారు. konda surekhaని రాజీనామా చేయమని ఒత్తిడి చేసే అవకాశాలు ఉంటాయి, అంతవరకు చేయగలరు. ఇలాంటి వ్యాఖ్యలు మా జీవితాల గురించి మా జీవితాల్లో మాట్లాడితే మాత్రం మేము ఊరుకోమని ఛాంబర్ కూడా నిన్న ఒక పత్రికా ప్రకటన రిలీజ్ చేసింది. అట్లాగే రేపు ముందు ముందు కూడా ఇలాంటి జరిగితే ఏం చేయాలి దాని మీద వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. ఎందుకంటే సినిమా వాళ్ళు సెలబ్రిటీ హోదాలో ఉన్నారు కాబట్టి ఏం చిన్నది జరిగినా సినిమా వాళ్ళనే భూతత్వం చూపిస్తున్నారు. సామాన్య ప్రజానీకంలో రకరకాలు ఉన్నా కానీ అవి బయటికి రావట్లా. ప్రైవేట్ జీవితాలు వారు వారి సొంతం పబ్లిక్లోకి వస్తే ఏమైనా అంటామని చెప్పి శ్రీశ్రీ గారు లాంటి వ్యక్తి అన్నాడు. కానీ ప్రైవేట్ జీవితంలోకి మాత్రం మనం ప్రవేశించకూడదు. వాడు ప్రైవేట్గా పబ్లిక్లో మనం ఏదైనా చేయొచ్చు, కానీ ప్రైవేట్ జీవితాల్లోకి తొంగి చూడటం కానీ అది అనవసరం. కొన్ని విషయాల్ని చాలామంది ప్రైవేట్గా మాట్లాడుకుంటారండి, నిజానిజాలు తెలియకపోయినా జనం కూడా పట్టించుకోరు. దీంట్లో నిజం ఎంత ఉందో లేకపోతే అని చర్చించుకుంటారు తప్పితే చేయరు. కానీ హోదాలో ఉన్నవాళ్ళు మాట్లాడితే ఏంటంటే నిజమేనేమో ఇప్పుడు konda surekha లాంటి వాళ్ళు ఇలా మాట్లాడారంటే ఇందులో నిజమే ఉండి ఉంటుంది అని భావన వెళ్ళిపోతుంది, క్రియేట్ అయిపోద్ది.
స్ట్రాంగ్గా వెళ్ళిపోయే అవకాశం ఉంది.
కాబట్టి పబ్లిక్గా ఇలాంటి విషయాలు మాట్లాడకూడదు, అంత డైరెక్ట్గా అసలు ఏది మాట్లాడకూడదు కూడా.
సార్ ఇప్పుడు సినిమా, పాలిటిక్స్ రెండు రెండు ట్రాక్స్. కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి వీళ్ళు సపోర్ట్ చేయట్లేదు కాబట్టి ఇండస్ట్రీ రియాక్ట్ అవుతున్నారు, లేకపోతే వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళు ఏం మాట్లాడరు, ఇలాంటివి పట్టించుకోరు అంటున్నారు. ఇప్పుడు ఇండస్ట్రీ వాళ్ళనే ప్రతి ఒక్కళ్ళు టార్గెట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే హైలైట్ అవ్వాలన్నా ఆల్రెడీ వాళ్ళు పొజిషన్లో ఉన్నారు, పొజిషన్లో ఉన్న వాళ్ళకి ఇంకా హైలైట్ అవ్వాల్సిన పని లేదు. బట్ ప్రతిసారి అంటే సినిమా వాళ్ళనే ఎందుకు టార్గెట్ చేస్తూ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది?
ఆ సినిమా వాళ్ళని టార్గెట్ చేయడం ఆవిడ ఉద్దేశం కాదు. ఇక్కడ సురేఖ గారి ఉద్దేశం కూడా సినిమా వాళ్ళని టార్గెట్ చేయడం ఉద్దేశం కాదు. కానీ కేటీఆర్ని బదనాం చేయాలనేది ఆవిడ టార్గెట్, మెయిన్ టార్గెట్ అదే ఇక్కడ. దానివల్ల వేరే వాళ్ళ జీవితాన్ని వీధిని పడేశారు వాళ్ళు. ఇప్పుడు కేటీఆర్ అనేది ఆవిడ టార్గెట్ అండి. కేటీఆర్ని బదనాం చేయడం ఎలా అనే దాని మీద వీళ్ళందరినీ తీసుకొచ్చేస్తే బాగుంటుందని, కేటీఆర్ చాలా ఇబ్బంది పడతాడు, ఇరుకుని పడతాడు అనే ఉద్దేశం ఆవిడ కావచ్చు. కానీ ఆ ఫ్లోలో ఆ భావోద్వేగంలో ఏముంది, ఆవిడ వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇన్వాల్వ్ చేసింది. ఇప్పుడు వాళ్ళ జీవితాన్ని వీధిని పెట్టాల్సిన అవసరం ఈవిడికి ఏంటి అసలు? తప్పు కదా అది.
అవును.
ఇప్పుడు వాళ్ళ నాగార్జున కావచ్చు, లేకపోతే చిరంజీవి గారు కావచ్చు, ఇంకో వాళ్ళు కావచ్చు, నువ్వు నిజానిజాలు తెలుసుకోకుండా ఏమి లేకుండా వాళ్ళ ప్రైవేట్ జీవితాన్ని అలా బట్టబయలు చేయటం, బహిర్గతంగా అలా మాట్లాడటం అనేది అసలు చాలా దారుణమైన ఇది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇది చర్చనీయాంశం అయిపోయింది. తెలుగు రాష్ట్రాల్లో ఇది ఒక తెలంగాణలో కాదు, తెలుగు రాష్ట్రాలన్నింటిలో కూడా చర్చనీయాంశమైన అంశంగా జనం చూస్తున్నారు దీన్ని.
అంటే ఇప్పుడు ఆమె వచ్చి నేను నా వ్యాఖ్యలు తప్పు అని చెప్పేసి ఆమె రిలీజ్ అయ్యి ఒక స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేశారు. సో ఈ స్టేట్మెంట్తో ఆ సినిమా వాళ్ళు తగ్గే అవకాశం ఉందా, లేకపోతే వాళ్ళ ప్రొటెక్షన్ కోసం అంటే ఇక భవిష్యత్తులో కూడా ఎవరు ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదు, సినిమా వాళ్ళు టచ్ చేయకూడదు అని ఏమైనా చట్టాలు చేసుకునే అవకాశం ఉందంటారా?
చట్టాలు చేయడానికి వాళ్ళు ఎవరు చేయలేరు.
అంటే గవర్నమెంట్కి అర్జీ పెట్టుకునేయడం కానీ ఇలాంటి
కాకపోతే మా జీవితాల గురించి ఇలా ఇట్లాంటి స్పందించడం వల్ల రేపు భవిష్యత్తులో ఎవరు కూడా అంత సాహసం చేయరు. ఎందుకంటే చాలా జాగ్రత్త పడతారు మనం మాట్లాడాలంటే. ఒకటండి, నోరు జారితే చాలా ఎన్ని నేను ఉపసంహరించుకున్నా అన్నా కానీ నోరు జారిన తర్వాత సామెతలు కూడా ఉన్నాయి, నోరు జారితే తీసుకోలేమని. ఎప్పుడు కూడా మనం ఒక మాట మాట్లాడాలనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. ఇప్పుడు మీరు నన్ను అడుగుతున్నాక నేను చెప్పాలన్నా ఆచితూచి మాట్లాడాలి. ఫ్లోలో ఏదో మాట్లాడిస్తే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి అప్పుడు ఎడిట్ చేసుకోండి, ఇది తీసేయండి అని చెప్తూ ఉంటాం. కానీ నిజ జీవితంలో మైక్ ముందు పబ్లిక్గా మాట్లాడినప్పుడు అది ఎడిట్ చేసుకోవడం సాధ్యం కాదు కదా, ఆప్షన్స్ ఉండవు.
ఆప్షన్స్ ఉండవు అంటారు.
కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిందే ఎవరైనా సరే.
ఇదండి ఇవాల్టి meta news పొలిటికల్ డిస్కషన్. ఈ డిస్కషన్ పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తే మరిన్ని ఇంట్రెస్టింగ్ డిస్కషన్స్ మీ ముందుకు తీసుకొస్తాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.